సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులు వేగంగా జరుగుతున్నాయి. అమృత్ భారత్ పథకం కింద చేపట్టిన ఈ అభివృద్ధిలో భాగంగా స్టేషన్ రూపురేఖలు పూర్తిగా మారనున్నాయి. ఈ నేపథ్యంలో ప్రయాణికుల సౌకర్యాన్ని దృష్టిలో ఉంచుకుని కొన్ని రైళ్లను తాత్కాలికంగా ఇతర స్టేషన్లకు మళ్లించిన విషయం తెలిసిందే. చర్లపల్లి, కాచిగూడ, నాంపల్లి స్టేషన్ల నుంచి పలు రైళ్లు రాకపోకలు సాగిస్తున్నాయి. అయితే వేసవి కాలంలో ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకుని దక్షిణ మధ్య రైల్వే ప్రత్యేక రైళ్లను నడుపుతోంది. మే, జూన్ నెలల్లో హైదరాబాద్ నుంచి వివిధ ప్రాంతాలకు మొత్తం 16 ప్రత్యేక రైళ్లు అందుబాటులో ఉంటాయని Chief Public Relations Officer Sridhar తెలిపారు. సికింద్రాబాద్ నుంచి రామేశ్వరానికి మే 7వ తేదీ నుంచి 28వ తేదీ వరకు ప్రతి బుధవారం ప్రత్యేక రైలు నడుస్తోంది. తిరుగు ప్రయాణంలో రామేశ్వరం నుంచి సికింద్రాబాద్కు మే 9వ తేదీ నుంచి 30వ తేదీ వరకు ప్రతి శుక్రవారం ఈ ప్రత్యేక రైలు సేవలు అందిస్తోంది. అలాగే కాచిగూడ నుంచి మదురైకి మే 12వ తేదీ నుంచి జూన్ 2వ తేదీ వరకు ప్రతి సోమవారం ఒక ప్రత్యేక రైలు నడుస్తోంది. రామేశ్వరం నుంచి కాచిగూడకు మే 14వ తేదీ నుంచి జూన్ 4వ తేదీ వరకు ప్రతి బుధవారం ప్రత్యేక రైలు ప్రయాణికులకు అందుబాటులో ఉంటుంది. ఈ ప్రత్యేక రైలు వేసవి రద్దీని తగ్గించడంలో ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని రైల్వే అధికారులు భావిస్తున్నారు. ప్రయాణికులు ఈ ప్రత్యేక రైళ్ల సమయాలను, అందుబాటును దక్షిణ మధ్య రైల్వే అధికారిక వెబ్సైట్లో లేదా ఇతర రైల్వే సమాచార కేంద్రాల ద్వారా తెలుసుకోవచ్చు. సికింద్రాబాద్ స్టేషన్ అభివృద్ధి పూర్తయ్యే వరకు ప్రయాణికులు సహకరించాలని రైల్వే అధికారులు కోరుతున్నారు. హైదరాబాద్ టు అమరావతి 3 గంటలే జర్నీ. బీబీనగర్, నల్లపాడు మధ్య రెండో లైన్. ఇక్కడ చెప్పిన కొన్ని రైళ్లు సికింద్రాబాద్ స్టేషన్ నుంచి కాకుండా చర్లపల్లి నుంచి బయలుదేరుతాయి. వాటిల్లో ముఖ్యంగా కాకినాడ లింగంపల్లి ప్రత్యేక రైలు ఉదయం 7:20 చర్లపల్లి నుంచి బయలుదేరి లింగంపల్లి చేరుకోవడం 9:15 జరుగుతుంది. తిరిగి రైలు లింగంపల్లి నుంచి 6:30 ప్రయాణం ప్రారంభించి 7:30 చర్లపల్లి చేరుకుంటుంది. ఈ మార్పు జూలై 1 వరకు కొనసాగుతుంది. చర్లపల్లి నుంచి ఒడిశా రాజధాని భువనేశ్వర్కు కూడా ప్రత్యేక రైలు నడుపుతున్నారు. ట్రైన్ నంబర్ 0840 చర్లపల్లి నుంచి భువనేశ్వర్కు ప్రయాణిస్తుంది.